హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే ఈరోజు పాలతాకులు చేస్తున్నామండి, అవి చూపిస్తాను. ఇదైతే రైస్ పౌడరు, పొడి పిండి, హాఫ్ కేజీ పిండి. ఇదైతే మైదా పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం, అది వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను సాల్టు, కొంచెం తీపి కొరకు చిన్న బెల్లం గడ్డ వేసుకోవాలి. మైదా పిండి ఎందుకంటే చక్కగా పాములు పొడవుగా వస్తే చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది కొంచెం మైదా వేసుకుంటే. ఇప్పుడైతే ఆ పిండి హాట్ వాటర్, ఇది వాటర్ అన్ను పాలు కాసినవి వేడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. రెండు స్పూన్లు అయితే నెయ్యి కూడా వేసుకుందాం పిండి కలుపుకునేటప్పుడు. అది పేరున్నాయి కాబట్టి దాని మీద వేడి పాలు వేసుకుంటే కరిగిద్ది. వేడి పాలు కూడా వేసుకుంటున్నాం దాని మీద. పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి పాలతాకుల పిండి. ఇప్పుడైతే చక్రాల గిద్దల్లో పెట్టి నొక్కాలి. పిండి కొంచెం మైదా పిండి కలుపుకోవడం వల్ల బాగా జిగురు వస్తుంది, పాములు కూడా బాగా వస్తాయి, విరగకుండా వస్తాయి చక్కగా. తెరిలేటప్పుడు నొక్కుకోవాలి. ఇలా ఇలా అయితే తిప్పుకోవాలి దీన్ని, చక్కగా పాము పొడవుగా వస్తుంది. ఒకటి తెరిగిన తర్వాత ఒకటి నొక్కోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్గా తిప్పుకుంటూ ఉండాలి. ఒకటి అలా తెరిలేటప్పుడు ఇంకోటి ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలాగా మొత్తం ఇలా చేసుకోవటమే. ఇంకా బెల్లం అయితే అర కేజీ తీసుకున్నాము, పాలు అయితే ఇప్పుడు లీటర్ తీసుకున్నాము. కొంచెం కలిపిన పిండి ఉంది, దానిలో బెల్లం పాలు వేసి కలుపుతున్నాం చిక్కదనం కోసం. అలా కలుపుకోవాలి. పాలు చాలకపోతే ఇంకా కొంచెం పోసుకోవాలి. ఇదైతే మొత్తం ఇలా ఉడుకుతుంది. సగ్గుబియ్యం సేమియా అయితే ఉడకబెట్టుకున్నాము. డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించుకున్నాము. ఇప్పుడైతే బెల్లం అన్ను పాలు పిండి కలుపుకున్నాము, అది కూడా పోసేసుకున్నాము. అర కేజీ బెల్లం అయితే తీసుకున్నాం, లీటర్ పాలు అయితే తీసుకున్నాం. మొత్తం అలా పోసి కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఉడకబెట్టిన సగ్గుబియ్యం సేమ్యాలో కూడా పాలు వేసుకుంటున్నాము. ఆ పాలతో కలిపి ఇందులో కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం యాలకుల పొడి కూడా అందులోనే వేసుకుంటున్నాం, ఓ పావు టీ స్పూను. డ్రై ఫ్రూట్స్ కూడా కిస్మిస్, యాలకులు, జీడిపప్పు కూడా వేసుకున్నాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ కూడా వేసుకున్నాం. సాల్ట్ వేసుకుంటాను ఎప్పుడైనా స్వీట్ దనం అనేది మనకు తెలిసిద్ది, ఎంత బెల్లం వేసుకున్నా సరిపోదు, అందుకని లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉడికే పాలతాకుల్లో పోసేయాలి. ఇలా అయితే పోసేసుకున్నాం మొత్తం. అందరూ సగ్గుబియ్యం ఒకటే వేస్తారు, మేము సేమియా కూడా వేసాము. అదే మా వెరైటీ, పాలతాకుల్లో సేమియా వేసాం. కొంచెం లాస్ట్లో పంచదార కూడా వేసుకున్నాము, ఓ ఫోర్ స్పూన్స్. ఎమ్మి ఎమ్మి పాలతాకులు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా పాలతాకులు వెరైటీ పాలతాకులు మేము చేసుకుంది సేమియాతో.
సేమియా కూడా.
సేమియా కూడా వేసాం, సగ్గుబియ్యంతో పాటు సేమియా కూడా ఉడకబెట్టుకున్నాం. సరే, ఎమ్మి ఎమ్మి స్వీట్ పాలతాకులు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్ స్వీట్ చూసారా పాములు ఎలా వచ్చినాయో.
చూపించండి, చూపించండి.
ఓకే ఫ్రెండ్స్, మా ఎమ్మి ఎమ్మి స్వీట్ పాలతాకులు రెడీ అయిపోయి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లాంగ్ వీడియో చూస్తే మీకే అర్థమైద్ది. సూపరు, చాలా పొడవు వచ్చినాయి పాలతాకులు, పాములు చాలా పొడవు వచ్చాయి. Super super and super yummy yummy sweet. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వండి ఇంపార్టెంట్. ముందు కామెంట్ చేసిన లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. Okay friends, bye bye.